హలో అండి, welcome to our channel Mi Andhra Adapaduchu. Friends అందరూ బాగున్నారు కదా? ఏంటి ఇన్ని ప్యాకెట్స్ కనిపించేసరికి ఏంటి షాంపూ ప్యాకెట్సా, టీ పొడి ప్యాకెట్సా ఏదో అనుకుంటున్నారు కదా. తెలిసిన వాళ్ళకి అర్థమవుతుందిలేండి, ఇవి గ్రీన్ టీ ప్యాకెట్స్. ఈ గ్రీన్ టీ ప్యాకెట్స్ అంటే ఏంటి ఇన్ని వాడేసి పడేసారా, వాడేసి పడేసినవి ఎందుకు దాచుకున్నారు అని అనుకుంటారేమో మరి. బట్ వాడేసి పడేసినవి కాదండి. మేము ఒక అంటే కరోనా సెకండ్ స్టేజ్ ఆ థర్డ్ స్టేజ్ నాకు గుర్తులేదు కానండి, ఆ టైంలో మా ఆయన అప్పుడు జాబ్ని క్విట్ చేశారు. సో ఆ టైంలో ఇంకా ఖాళీగా ఉండడం ఎందుకని చిన్నగా business స్టార్ట్ చేద్దామని చెప్పి ఆర్గానిక్ ప్రొడక్ట్స్ అన్నీ తెచ్చారండి. అలాంటప్పుడు చాలా కాస్ట్లీ ఐటమ్స్ అనమాట. లైక్ జీడిపప్పు అని, బఠానీస్ అని, రెడ్ రైస్ అని, బ్రౌన్ రైస్ అని, ఇంకా ఒక ఐటమ్ అని కాదండి, మొత్తం ప్రొడక్ట్స్ మనకి ఇంట్లో సరుకులు ఏం కావాలో అవన్నీ కూడా తెప్పించారు. బట్ చాలా వరకు ఏమైనాయి అంటే ఎక్స్పైర్ అయిపోయినవి పంపించారండి. మనం అంటే ట్వంటీ ఫోర్ మంత్ర వాళ్ళ దగ్గర తీసుకున్నారు. మనం నార్మల్గా ఒక ప్రొడక్ట్ కొన్నాము అంటే అది అట్లీస్ట్ అంటే ఇలాంటి ప్రొడక్ట్స్ అట్లీస్ట్ ఒక టూ ఇయర్స్ వన్ ఇయర్ అయినా వారంటీ ఉండాలి కదా అండి, డేట్ ఉండాలి కదా. బట్ అలా లేదనమాట. కొన్ని అయితే అప్పటికే ఎక్స్పైర్ అయిపోయినవి పంపించారు, కొన్ని ఇంకా విత్ ఇన్ ఒక టూ త్రీ మంత్స్లో ఫోర్ మంత్స్లో ఎక్స్పైర్ అవుతాయనే ప్రొడక్ట్స్ని పంపించారు. ఇలా ఎలా పంపిస్తారో నేను మా ఆయనతో అడిగినప్పుడు నేను వాళ్ళతో మాట్లాడతానని చెప్పారు. ఆయనకి కూడా ఫస్ట్ టైం అవ్వడం, అసలు దాని మీద ఐడియా లేకపోవడం, నాకు కూడా పెద్దగా ఐడియా లేకపోవడం, ఇంకా నేనైతే తర్వాత ఊరికి వెళ్ళిపోయానండి. అప్పటికైతే ఇంకా మా ఆయన అంటే మాట్లాడేంత ధైర్యము అంత తెలివి కూడా నాకు ఆ రోజుల్లో లేదనమాట. తర్వాత నేను ఊరికి వెళ్ళిపోయాను. మా ఆయనకి ఊరికి వెళ్ళినా కానీ నేను అడుగుతూనే ఉన్నాను, వాళ్ళతో మాట్లాడావా, పంపించావా లేదా, మళ్ళీ మనకు చాలా నష్టం వస్తుంది.
మాకెవరైతే పంపించారో వాళ్ళు మమ్మల్ని మోసం చేశారు. బట్ మేమైతే జనాలు మోసం చేయలేక అమ్మలేదండి. టిల్ now ఈ రోజు వరకు కూడా ఇంకా మా ఇంట్లో ఉన్నాయండి. చాలా వరకు వాడాము, చాలా వరకు అలానే ఉన్నాయి.
ఎప్పుడైతే మనం business లో మొహమాటం చూపిస్తామో మన business ఇంకా ఎత్తేసినట్లే. ఇంకా మనం ఇంకా అసలు ఆ business చేయడం దండగనమాట. మొహమాటాలు అసలు అందులోకి ఈ రోజుల్లో అసలు పనికిరాదండి. వాళ్ళు మాకు అలాంటివి పంపించినప్పుడు ఆయన కొంచెం fight చేయొచ్చు వాళ్ళతో, అవసరమైతే వాళ్ళు ఒప్పుకోకపోయినా కానీ వాళ్ళకి లేదంటే కేసు పెడతామో ఇంకోటి ఇంకోటి అని చెప్పైనా తిరిగి పంపించేయచ్చు. మరి వాళ్ళ వాళ్ళ మధ్య డిస్కషన్స్ ఏం జరిగాయో మాకు తెలీదు, నాకైతే తెలియదు, ఎందుకంటే నేను ఊరికి వెళ్ళిపోయాను. ఒకవేళ ఉన్నా నాకు పెద్దగా తెలియదండి అప్పుడు, ఇంత ధైర్యం కూడా లేదు. తర్వాత మా ఆయనకి నాకైతే ఈ విషయంలో ఎన్నో గొడవలు అయినాయి. ఎందుకు నువ్వు పంపించలేదు ఏంటి అంటే, మరి వాళ్ళు తీసుకోనన్నారో, లేదు అంటే ఈయన గట్టిగా అడగలేకపోయాడో తీసుకోండి అని ఈయనే గట్టిగా అడగలేకపోయాడో నాకు తెలియలేదు. బట్ మొత్తానికి అయితే మొహమాటం వల్ల, మంచితనం వల్ల చాలా నష్టపోయామన్నమాట మేము ఈ సరుకుల విషయంలో. మా ఆయన ఇంకా ఇవి చాలా అంటే బెస్ట్ బిఫోర్ అని కొన్ని మంత్స్ ముందు వాడాలని ఉంటుంది కదండి ప్యాకింగ్ మీద, రైస్ అని, లేదంటే బఠానీస్ అని, జీడిపప్పు అని, ఇలాంటివి ఏంటంటే మనకు న్యాచురల్గా పండినవి కదా. వీటికి ఎక్స్పైరీ డేటు వాళ్ళు బెస్ట్ బిఫోర్ అని వేస్తారు కానీ మనం వాడుకోవచ్చులే అని చెప్పి ఇంకా బయటకి ఆ ఎక్స్పైర్ అయిపోయిన బయటకు అమ్మలేక, అలా అని వాళ్ళకి రిటర్న్ చేయలేక మేమే వాడామండి. చాలా వరకు మేమే వాడామన్నమాట. పప్పులని, శన జీడిపప్పులని, శనగలని, ఇంకా చాలా పిండి, గోధుమ పిండి, మల్టీగ్రెయిన్, ఇంకా ఒకటి వాడాము ఒకటి వాడలేదని లేదండి. హనీ సీసాలు అయితే ఇప్పటికీ కూడా మేము వాడుతున్నాము. ఇంకా హనీ సీసాలు అయిపోయినాయి. చూస్తే అంటే చాలా వరకు మా ఆయన అయితే ఎంత మనీ అంటే థర్టీ థౌజండ్ అని చెప్తున్నారు, కానీ నాకు డౌటే అండి, ఇంకా ఎక్కువే. ఎందుకంటే అన్నీ కూడా చాలా కాస్ట్లీ ఐటమ్స్ అనమాట. అది కూడా ఆర్గానిక్ అంటే మీకు తెలిసిందే కదండి ఎలా ఉంటాయనేది. సో ఆయన ఇంకా ఎవరిని ఎదిరించలేక ఆయనకున్న మంచితనంతో మేము చాలా నష్టపోయాము. ఆ రోజు నాకు అర్థమైంది, ఓహో మనం మంచితనంగా అమాయకంగా ఉంటే ఎవరైనా సరే ఇలాగే మోసం చేస్తారు అని. మొన్న నాన్ వెజ్ pickles కొన్నాను కదా అండి, ఆ విషయంలో కూడా అందుకే fight చేశాను. నేను వదిలేయాలంటే ఏముందిలే కుళ్ళిపోయింది వదిలేయాలంటే వదిలేయొచ్చండి, కానీ పదిహేను వందలు పెట్టిన ప్రోడక్ట్ ఇలా చేసేసరికి ఆల్రెడీ నేను ఒకసారి దెబ్బతిన్నాను, థౌజండ్స్లో దెబ్బతిని ఉన్నాను కాబట్టి ఇంకా నేను తిరగబడ్డాను అనమాట. ఇది అందులోకి మీకు తర్వాత జరిగిన ఇష్యూస్ అన్నీ తెలుసు కదా. ఇంకా చాలా fight చేశాను. నేను చేసిన ఫైట్కి నాకు న్యాయం జరగలేదు, జరిగిందని నేను అనుకోవట్లేదు అసలు. ఎందుకంటే నాకు కుళ్ళిపోయిన పచ్చడి ఇచ్చినప్పుడు దానికి రీఫండ్ వస్తేనే కదా అండి న్యాయం జరిగినట్లు. అలా జరగలేదు. బట్ ఎనీవే వాళ్ళు చేసిన మోసాన్ని బయట బయట పెట్టి బట్టబయలు చేసి నేను వీడియో చేశాను కాబట్టి ఆ విధంగా నాకు రెవెన్యూ వచ్చింది, అదే నాకు సంతోషం అనిపించింది. బట్ తర్వాత చాలామంది మీమర్స్ అని, ట్రోలర్స్ అని, ఇంకా వేరే చిన్న చిన్న యూట్యూబ్ ఛానల్స్ అని చాలామంది ఆ సిచ్యువేషన్ని యూజ్ చేసుకుని, ఆ సందర్భాన్ని యూజ్ చేసుకుని డబ్బులు సంపాదించాలని చాలామంది ఇంకా వీడియోస్ చేసేసరికి ఈ న్యాయంగా చేసిన పోరాటం కూడా ఆ తప్పుడు వీడియోస్లో, I mean డబ్బు కోసం చేసే వీడియోస్లో కలిసిపోయింది అనమాట. ఇంకా ఏం చేస్తాం చెప్పండి. ఫైనల్గా ఏంటంటే సింపతి సింపతి స్టేజ్కి వచ్చేసారు. సింపతి స్టేజ్కి వచ్చినప్పుడు ఇంకా మనం మనకు న్యాయం జరక్క మనం fight చేసినా ఇంకా ఏదో డబ్బు కోసం చేసినట్లే ఫీల్ అవుతారనమాట జనాలు. ఇంకా అందుకే నేను ఆపేసాను ఆ ఫైట్ని కూడా. ఒకటైతే అర్థమైందండి, ఈ రోజుల్లో నీతి న్యాయం అనేది మాత్రం ఆ వాటికి అసలు చోటే లేదనమాట. ఎప్పుడు కూడా ఎదుటి వాళ్ళు మోసం చేసే మనస్తత్వము, అలాగే క్రిమినల్ థాట్స్ ఉంటాయి చూడండి, అలాంటి వాళ్ళకే ఈ రోజుల్లో సాగుతుంటుంది. ఏదైనా అని ఎవరైనా తిరగబడ్డారు అంటే నాటకాలు వేసుకొని ఇంకా మంచిగా లైఫ్ని లీడ్ చేసేయచ్చు. ఆ రెండు రోజులు నాటకాలు వేసేస్తే జనాలు ఆ విషయాన్ని మర్చిపోతారు, తర్వాత ఇంకా మంచిగా నాటకాలు వేసుకోవచ్చు అని ఇంకా బాగా నాటకాలు వేసుకుంటున్నారు. ఎవరైనా ఒక బిజినెస్ని నార్మల్గా చేశారనుకోండి, వాళ్ళ మీద మనం fight చేసేటప్పుడు నార్మల్గా చేయొచ్చు. బట్ ఆన్లైన్లో business చేసినప్పుడు మనం ఆన్లైన్లోనే కొన్నప్పుడు వాళ్ళ మీద fight కూడా ఆన్లైన్లో చేయాలి. ఎందుకంటే మనలాగా చాలామంది మోసపోకూడదు కదా. సో మనకు జరిగిందే ఒక ఒక ఎగ్జాంపుల్ అనమాట. దీని నుంచి చాలామంది తెలుసుకుంటారు కదా. ఎనీవే ఆ విషయంలో అయితే న్యాయం జరిగిందా లేదా అనేది పక్కన పెట్టేస్తే అక్కడ సింపతీలు నాటకాలు జరిగాయి కాబట్టి ఇంకా జనాలకు కూడా చిరాకు వచ్చేసింది. న్యాయం అయితే అందరికీ జరగలేదు, చాలామంది డబ్బులు కూడా పోయినాయి, కస్టమర్లు తెలుసు కదా, పే చేసిన వాళ్ళు తిరిగి రాలేదు, ప్రోడక్ట్ రాలేదు, డబ్బులు రాలేదు. కానీ ఎలా అయిపోయిందంటే అక్కడ నాటకాలు వర్కౌట్ అయ్యి వాళ్ళ మీద సింపతి వెళ్ళిపోయేసరికి ఇంకా జనాలకి న్యాయం అయితే జరగలేదు. అంటే వాళ్ళకి ఇంకా శిక్ష పడింది కానీ జనాలకైతే న్యాయం జరగలేదు. ఇంకా దేవుడికే వదిలేద్దాం ఆ విషయాన్ని. బట్ ఇక్కడైతే మేము చాలా వరకు ఈ ప్రొడక్ట్స్ని అయితే అంటే చెప్పాను కదండి, రైస్ అని లేదంటే పప్పులని మనం ఇంట్లో పండిస్తే వాటికి ఏమైనా ఎక్స్పైరీ డేట్ అని ఏం పెట్టుకోం కదా అండి, అవి బాగున్నంత వరకు వాడతాం కదా.
అలాగే ఇంకా వాడుకున్నామండి. ఏం చేయలేక, అంటే ఎదిరించే ధైర్యం లేక, లేదు అంటే మొహమాటమా, వాళ్ళది తప్ప ఈయనది తప్ప నాకు తెలియలేదు అక్కడ. అంటే తప్పు ఈయనది తప్పని నేను ఎందుకు అంటున్నా అంటే మొహమాటం పనికిరాదండి, మంచితనం కూడా పనికిరాదు. అలా ఉన్నామంటే మనం తొక్ మనకి తొక్కేయాలనే చూస్తాం. అండ్ నేను ఆ రోజే ఫిక్స్ అయ్యాను మా ఆయనకి, నువ్వైతే ఒకవేళ జాబ్ ఏ రోజైనా కనుక జాబ్ లేకపోతే ఇంకేదో ఇంకేదో పని చేసుకో, లెక్చరర్గానే ఇంకేదో చేసుకో, కానీ ఇలాంటి business జోలికి వెళ్ళకు. ఎందుకంటే నీది business మైండ్ కాదు. ఈ business ప్రపంచంలో మోసం చేసే వాళ్ళే చాలా ఎక్కువ మంది ఉంటారు. మనం మోసపోయే వాళ్ళు ఫస్ట్ లైన్లో ఉంటాం, ముఖ్యంగా నువ్వు. కాబట్టి ఇంకా వీటి జోలికైతే లైఫ్లో ఎప్పుడు వెళ్ళకు అని చెప్పానండి నేను. సో అది ఫ్రెండ్స్ మా మా విషయంలో జరిగింది. చూడండి ఇక్కడ రెడ్ రైస్ అని, చపాతీ పిండి, మల్టీగ్రెయిన్ పిండి, సేమియా, ఇలా చాలా అండి. ఇంటికి కావాల్సిన ఎన్ని ప్రొడక్ట్స్ ఉంటాయో అన్నీ కూడా మేము మోసపోయాము. హనీ, బటర్, పీనట్ బటర్ డబ్బాలండి, ఎన్ని డబ్బాలు తెలుసా అవి. వాళ్ళు తిరిగి అంటే మరి వాళ్ళకి అంటే ఒక ఇప్పుడు ఒకసారి రెండుసార్లు చెప్తే వాళ్ళు పట్టించుకోలేదనుకోండి, కొంతమంది ధైర్యం ఉన్న వాళ్ళు అయితే కేసులు పెడతారు. ఈయనకి ధైర్యం లేక ఆగిపోయాడు అనమాట. అండ్ ఇంకోటి ఏంటంటే ఈయన మొహమాటం, ధైర్యం లేదు, వాళ్ళే ఏదో మోసం చేశారని కూడా ఇక్కడ అనకూడదు. ఇక్కడ మిస్టేక్ అనేది రెండు వైపులా ఉంది, రెండు వైపులా ఉంది. ఈయన కూడా పెద్దగా అంటే మొహమాటం భయంతో, అంటే వాళ్ళు పెద్దవాళ్ళు కదా ఏం చేసేస్తారని భయపడ్డారో ఏమో మరి నాకు తెలీదు. సో ఇలా డబ్బులు నష్టపోయాము. నేను ఆ రోజైతే ఫిక్స్ అయిపోయాను, ఈయన భయపడితే భయపడ్డాడు, ఇంకెప్పుడైనా ఇలాంటివి జరిగితే ఈయన మధ్యలోకి లాకపోయినా నేను మాత్రం వదలనని. సో అందుకే నేను ఆ రోజు అంత fight చేశాను అనమాట. అది జనాలకి ఎవరికి తప్పుగా అనిపించినా అది అది నేనేం చేయలేను మరి. డబ్బు పోగొట్టుకున్న వాళ్ళకే కదండి డబ్బు విలువ తెలుస్తుంది. ఈ వీడియో కొంతమందికైనా ఉపయోగపడుతుందని కోరుకుంటున్నానండి. మొహమాటం అనేది ఈ రోజుల్లో business లో అస్సలు పనికిరాదు. వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే వీడియో మీద మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ చేయండి.